ఎపిలెప్సీ వ్యాధి పట్ల ప్రజల్లో ఉన్న అపోహలను తొలగించాలని మెడికవర్ హాస్పిటల్స్ న్యూరాలజీ నిపుణులు పిలుపునిచ్చారు. సకాలంలో గుర్తించి సరైన చికిత్స తీసుకుంటే ఎపిలెప్సీతో బాధపడేవారు కూడా పూర్తిగా సాధారణ జీవితం గడపవచ్చని వారు స్పష్టం చేశారు. ప్రపంచవ్యాప్తంగా సుమారు ఐదు కోట్ల మందికి పైగా, భారత్లో దాదాపు ఒక కోటి ఇరవై లక్షల మంది ఎపిలెప్సీతో జీవిస్తున్నారని అంచనా. అయితే అవగాహన లోపం, అపోహలు, భయం కారణంగా చాలామంది చికిత్సను ఆలస్యం చేస్తున్నారని వైద్యులు తెలిపారు. ఈ సందర్భంగా న్యూరాలజిస్ట్ డాక్టర్ కె సత్యారావు మాట్లాడుతూ, ఎపిలెప్సీ అంటువ్యాధి కాదని, ఇది మానసిక సమస్య కూడా కాదని, పూర్తిగా మెదడుకు సంబంధించిన నాడీ వ్యాధి అని వివరించారు. నిరంతరంగా మందులు వాడితే సుమారు డెబ్బై శాతం మంది రోగుల్లో మూర్ఛ దాడులు పూర్తిగా నియంత్రణలోకి వస్తాయని ఆయన తెలిపారు. ఈ అవగాహన కార్యక్రమంలో doctor T Suresh, doctor K Suresh, doctor Pavan Rudra, Medicover hospital centre head doctor Arun Kumar పాల్గొన్నారు.
ఇవాళ ఇంటర్నేషనల్ ఎపిలెప్సీ డే అంటే ప్రతి సంవత్సరం ఫిబ్రవరిలో రెండవ సోమవారం జరుపుకుంటాం. ఇదేంటంటే ప్రతిసారి కూడా ఒక థీమ్ ఉంటుందన్నమాట. ఏదో అవేర్నెస్ క్యాంపెయిన్ అని, తర్వాత మందులు ఎలా వాడాలి, ఇటువంటివన్నీ తీసుకొని ఆ థీమ్ థీమ్తో వెళ్ళి దానికి ట్రీట్మెంట్ అవి చేస్తుంటాం. ఇప్పుడు ఈ సంవత్సరం ఏంటంటే making the things into true, అంటే జరుగుతున్నాయని కూడా నిజంగా చేసి చేయాలన్నమాట. అంటే పేషెంట్లో అవేర్నెస్ తీసుకురావడం, వాళ్ళు మందులు ఎలా వాడాలో చెప్పడం, ఈ ప్రథమ చికిత్స ఎలా చేయాలో నేర్పడం, ఇవన్నీ కూడా దీనిలో థీమ్లో తీసుకొచ్చాం. వీటి ద్వారా ప్రజలకి ఈ ఫిట్స్ అనే దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి, ఎలా ట్రీట్మెంట్ చేసుకోవాలనేది ప్రజలకు చెప్పడం కోసమని మా ఉద్దేశం. ఇప్పుడు ప్రస్తుతం మీరు చూశారు కదా ఈ వీడియో. దీనిలో ఏంటంటే పేషెంట్కి ఫిట్స్ వచ్చి కింద పడిపోతాడు. దీనికి ప్రథమ చికిత్స మీరు ఏం చేస్తారు అన్నది ఇంపార్టెంట్. ఇది వచ్చినప్పుడు ఏంటంటే కంగారు పడకుండా పేషెంట్ని కామ్గా ఉంచాలి, పక్కకి తిప్పి పడుకోబెట్టాలి. ఎందుచేతనంటే నోటంట సెలైవా ఊరి అదంతా లంగలోకి వెళ్ళిపోతుంది. అందుచేతన పక్కకి తిరిగి పడుకోబెట్టండి. తల కింద చిన్న తలగడ ఏదైనా పెట్టొచ్చు. తర్వాత ఏంటంటే ఊరికే కాళ్ళు చేతులు గట్టిగా నొక్కి పెట్టేసి చేయడం అది చేయకూడదు. నోట్లో వేలు పెట్టకూడదు. ఎందుచేతనంటే పళ్ళు కరిచేసి ఉంటారు, వాళ్ళు నోట్లో వేలు పెట్టినట్టయితే కొరికేస్తాడు. నోట్లో వేలు పెట్టకూడదు. సో పక్క తిరిగి మాత్రం పడుకోబెట్టి కామ్గా ఉంచినట్టయితే రెండు మూడు నిమిషాల్లో తగ్గిపోతుంది. కొంతమంది ఏంటంటే తల మీద నుంచి నీళ్లు పోస్తారు, అటువంటి చేయకూడదు, అది ప్రమాదిస్తుంది.
అలాగే చేతిలో తాళాలు గుర్తులు పెట్టేయడం, పెద్ద ఐరన్ రాడ్స్ పెట్టేయడం చేస్తుంటారు. ఇటువంటి వాళ్ళని ఏమీ ఉపయోగం లేదు. మీరు పక్క తీపి పడుకోబెడితే రెండు నిమిషాల్లో తగ్గిపోతుంది. ఈ ఒక్కసారి ఫిట్ వస్తే కంగారు పడాల్సిన పని ఏమీ లేదు. నెమ్మదిగా స్లోగా తీసుకెళ్ళి డాక్టర్ గారికి తీసుకెళ్ళి న్యూరాలజిస్ట్కి ఎవరికైనా చూపించినట్టయితే దానికి తగిన వైద్యం చేస్తారు, కంట్రోల్కి వచ్చేస్తుంది. పరీక్షలు అవి చేసి దానికి ట్రీట్మెంట్ ఇస్తారు. ఒకవేళ రెండు మూడు సార్లు వరుసగా ఫిట్ వస్తే మాత్రం అది వెంటనే డాక్టర్ గారి దగ్గర ఏదో హాస్పిటల్, మంచి హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపించి వైద్యం చేయించుకోవడం మంచిది. ఇది ఇంటర్నేషనల్ డే ఎపిలెప్సీ మూలంగా మీ వద్దకు తీసుకొచ్చినటువంటి వీడియో. ఇది ప్రథమ చికిత్స ఎలా చెయ్యాలి, ఎలా చూసుకొని పేషెంట్ని గాబరా పడకుండా చూసి డాక్టర్ దగ్గరికి ఎప్పుడు తీసుకెళ్ళాలి అన్నది సందేశం మీకు అందించడానికి గాను ఇది మేము చేసి చూపిస్తున్నాం.
ప్రొఫెసర్ సత్యారావు గారు సార్ చెప్పినట్టుగా మెడికల్ మేనేజ్మెంట్తో తొంభై తొమ్మిది శాతం ఎపిలెప్సీని ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. కానీ రేర్గా కొన్ని సందర్భాల్లో సర్జరీ అనేది, అంటే బ్రెయిన్ మీద సర్జరీ అనేది కొన్ని కొన్ని సందర్భాల్లో యూస్ఫుల్గా ఉంటుంది. కొన్ని బ్రెయిన్ ట్యూమర్స్ కానివ్వండి, లేకపోతే కొన్ని బ్రెయిన్ కండిషన్స్ కానివ్వండి, ఫిట్స్ లాగా, ఎపిలెప్సీ లాగా చిల్డ్రన్లో కానీ, లేకపోతే అడాలసెంట్స్లో కానీ, లేకపోతే మిడిల్ ఏజ్డ్, ఓల్డ్ ఏజ్లో కూడా రావచ్చు. ఆ వచ్చిన వాటిని ఒకవేళ బ్రెయిన్ ట్యూమర్స్ దాని రిలేటెడ్ అంటే సెకండరీ ఎపిలెప్సీ కనుక ఉంది అని అంటే ఆ కారణాలు సరి చేస్తే ఎపిలెప్సీ కొంతవరకు నయం అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ మెడికల్ మేనేజ్మెంట్ నడుస్తూ ఉంటుంది. ప్రైమరీగా బ్రెయిన్లో ఏ ట్యూమర్స్ కనపడే కారణాలు లేకుండా కూడా ఫిట్స్ రావచ్చు. కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కనెక్షన్స్ కట్ చేస్తే కనుక ఆ తరచూ వచ్చే ఫిట్స్, అంటే మెడికల్గా సరికాని ఫిట్స్ ఏమన్నా కనుక కొన్ని సందర్భాల్లో కనుక సర్జన్ దగ్గరికి తీసుకొస్తే కొన్ని రకాలైన సర్జరీలతో ఆ రేట్ ఆఫ్ ఎపిలెప్సీ అంటే ఫ్రీక్వెన్సీని తగ్గించవచ్చు మనం. ఆ కొన్ని ఎపిలెప్సీ సర్జరీస్ ఏవైతే ఉంటాయో, అంటే ఒక పూల్ ఆఫ్ హండ్రెడ్ ఎపిలెప్సీ పేషెంట్స్లో ఆ two to three percent patients ఎవరైతే లాభపడతారో సర్జరీతో, దాన్ని డయాగ్నోస్ చేసి న్యూరో ఫిజిషియన్స్ సర్జన్స్కి అప్ చెప్తారు. సర్జన్స్ సర్జరీ చేసిన తర్వాత మళ్ళీ వెనక్కి ఫిజిషియన్స్కి ఇచ్చేసి వాళ్ళు మెడికల్ మేనేజ్మెంట్ వీలైనంత తక్కువ మెడిసిన్స్తో కంటిన్యూ చేస్తూ ఉంటారు. ఆ టెక్నాలజీ కానీ లేకపోతే ఆ చేసే ఒక నాలెడ్జ్ కానీ పేషెంట్కి సమాజానికి అవగాహన కల్పించేందుకే ఈ ప్రెస్ మీట్. అలాంటి పేషెంట్స్ కనుక ఎవరన్నా కనుక ఉంటే కనుక హాస్పిటల్కి రిఫర్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి ఉన్న పరిస్థితి కంటే మేలు చేయగలుగుతాం.
Neurologist in Medicover Hospital. ఈ రోజు మనం ఎపిలెప్సీ గురించి, అంటే ఫిట్స్ వ్యాధి గురించి మాట్లాడడానికి, జనాల్లో ఫిట్స్ అవేర్నెస్ చేయడానికి ఈరోజు ఈ ఈ సమావేశం ఏర్పాటు చేసాం. ఫిట్స్ అనేది డిసీజ్ ఆఫ్ నెట్వర్క్, నెట్వర్క్ లేకపోతే బ్రెయిన్ కూడా నెట్వర్క్ టైప్, ముందు మెదడు వెనక మెదడు అది కనెక్షన్ లా ఉంటుంది. లైక్ మనకి మన కరెంట్ తీగలు ఎలా ఒకదానితో ఒకటి, ఇప్పుడు లైట్ వేయాలంటే స్విచ్ ఆన్ చేసిన తర్వాత కరెంట్ తీగ ఎలాగైతే ప్రసన్న వెళ్ళి వైట్ బల్బుకి వెళ్తుందో, అలాగే బ్రెయిన్లో కూడా ఒక నెట్వర్క్ వెనక మెదడు ముందు మెదడు అన్ని కలిపి నెట్వర్క్ లా ఉంటుంది. ఈ ఎపిలెప్సీలో ఏమవుతుందంటే ఈ డిసీజ్ ఆఫ్ నెట్వర్క్, ఈ నెట్వర్క్ పోవడం వలన కరెక్ట్గా పాసేజ్ వెనక మధ్య నుంచి ముందు మెదడుకి వెళ్ళకపోవడం వల్ల, వాటి వలన ఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్రొఫెసర్ సత్యరావు గారు చెప్పినట్టు దీంట్లో చాలా రకాలు ఉంటాయి. నేను మెయిన్గా మాట్లాడింది అడల్ట్స్లో, పెద్దవాళ్ళలో వచ్చే ఫిట్స్ గురించి. మరి వయసు అయిన తర్వాత వచ్చే వాళ్ళు ఎక్కువగా మనకి సోడియం తగ్గిపోవడం వల్ల, గ్లూకోజ్ తగ్గడం వల్ల, వాటి వల్ల కూడా ఫిట్స్ రావచ్చు. బ్రెయిన్లో ట్యూమర్స్ ఉండడం వల్ల కూడా ఫిట్స్ రావచ్చు. చిన్నపిల్లల్లో మన పవన్ చెప్తారు, మధ్య వయసులో ఉండేవి కొన్నిసార్లు చిన్నపిల్లల్లో ఉండే జెనెటిక్ ఏమైనా జన్యుపరమైన మార్పులు ఏమైనా ఉండడం వల్ల కూడా ఫిట్స్ రావచ్చు. బట్ ఎనీహౌ ఎనీ ఫిట్స్ అయినా కూడా eighty to ninety percent fits అనేవి ఒక ఒకటి లేదా రెండు రకాల మందులతో తగ్గిపోయేవే ఉంటాయి. రిఫ్రాక్టరీ ఎపిలెప్సీస్ టెన్ పర్సెంట్ అవి వాటికి కొంచెం వర్కప్ అవసరం అవుతుంది, వాటికి సర్జరీ అవసరం అవుతుంది. బట్ జనాల్లో మెయిన్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే epilepsy is a treatable disease. Eighty to ninety percent of the epilepsy ఒక సింగిల్ డ్రగ్తోనే తగ్గిపోతుంది. అది కూడా రెండు మూడు సంవత్సరాల్లోనే తగ్గిపోతుంది.
Doctor Pavan Kumar Rudrabhatla, consultant neurologist and epilepsy specialist, Medicover Hospital. నేను ముఖ్యంగా ఫీమేల్స్లో మూర్ఛ వ్యాధి ఉన్న వాళ్ళలో మెడిసిన్స్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్తాను. ఎందుకంటే చైల్డ్ బేరింగ్ ఏజ్లో, అంటే ప్రెగ్నెన్సీ అయ్యే అవకాశాలు ఉన్న వాళ్ళలో మాత్రలో కొన్ని మార్పులు చేర్పులు చేయాల్సి ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ముందుగానే న్యూరాలజిస్ట్ని కలిసినట్టయితే ఏ మందులు ప్రెగ్నెన్సీకి మంచివి, ఏ మందులు మంచివి కాదు అన్న డిస్కషన్ చేయాల్సి ఉంటుంది. కొన్ని మందులు, ముఖ్యంగా సోడియం వాల్ప్రోయేట్ అని కానీ లేకపోతే ఫెనటాయిన్ అని కానీ, ఇలాంటి మందులు ప్రెగ్నెన్సీలో వాడడం వల్ల పిండానికి ప్రాబ్లమ్స్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నప్పుడు ఒక మూడు మూడు నుంచి ఆరు నెలల ముందుగానే మాత్రలు మార్చుకోవడం అన్నది చేయాలి. అలాగే folic acid supplements, folic acid అనే విటమిన్ తీసుకోవడం వల్ల పిండానికి వచ్చే సమస్యలను కొంతవరకు తగ్గించవచ్చు కూడా. అలాగే ప్రెగ్నెన్సీ అయిన తర్వాత పన్నెండు వారాలకి, పదహారు వారాలకి, పంతొమ్మిది వారాలకి స్కాన్లు చేసుకోవడం, అలాగే కొన్ని బ్లడ్ టెస్టులు చేసుకోవడం వల్ల పిండంలో ఏమైనా సమస్యలు ఉంటే ముందుగానే గుర్తించి దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అలాగే చాలా చాలా మందిలో మూర్ఛవ్యాధి ఉన్నా సరే నార్మల్ డెలివరీ కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. డెలివరీ టైంలో ఫిట్స్ రాకుండా ఉండడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఆ, రొమ్ము పాలు ఇవ్వడంలో ఈ మా మాత్రలు వాడడం వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు, బెనిఫిట్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ మాత్రలు కంటిన్యూ చేస్తూ కూడా రొమ్ము పాలు వాడచ్చు, ఇవ్వచ్చు. Thank you.